హాయ్ అందరికీ, నేను మామలక టవర్ దగ్గరికి వెళ్తున్నా. దీన్నే కింగ్డమ్ టవర్ అని కూడా అంటారు. రియాద్లో ఇది ఫేమస్. 99 ఫ్లోర్లు ఉంటాయి. దీనికి పైన స్కై బ్రిడ్జ్ అనే ఆప్షన్ ఉంటుంది. సో పైకి ఎక్కడానికి అయితే చిన్న పిల్లలు 10 సంవత్సరాల లోపు అయితేనేమో 69 రియాలు, పెద్దోళ్ళకు 10 సంవత్సరాల నుంచి పెద్ద వయసు వాళ్ళకైతే 138 రియాలు తీసుకుంటారు. సో మొత్తానికైతే దీన్ని కింగ్డమ్ టవర్ అని అంటారు, మామ్లకా టవర్ అని అంటారు లోకల్ వాళ్ళు అయితే. బుర్జ్ ఖలీఫా దుబాయ్లో ఎలాగో ఇక్కడ రియాద్లో అలాగే. సౌదీ అరేబియాలో దమ్మాము, జిద్దా అని ఇంకా ఫేమస్ ప్లేస్లు ఉంటాయి. బట్ రియాద్లో మాత్రం ఇది మోస్ట్ ఫేమస్ది. సో మొత్తానికైతే మనం కింగ్డమ్ టవర్ దగ్గర ఉన్నాము. నా వెనకాల ఉన్నది నేను నడిపే బండి ఫార్చునర్ 2015 మోడలు. సో మొత్తానికైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రీ టైం పార్కింగ్లో ఉన్నా కదా అని చెప్పేసి అట్లా వెళ్ళి ఇట్లా వచ్చిన. హాస్పిటల్ నుంచి జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లోనే ఉన్నా.